ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి మీరు స్వీకరించండి అని కోరారు ఇప్పటికి సరిగ్గా రెండు నెలలు నేను చిత్తూరులో యోగ వాసిష్టం మీద యోగ వాసిష్టం మీద ప్రవచనాలు చెప్తుంటే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో స్వయంగా ఆయన ఫోన్ చేసి గరిగిపాటి వారు మీరు అంటే మాకు చాలా గౌరవం మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు సరే అంత పెద్ద ఆయన కోరాక వెంటనే కాదని చెప్పలేము అవునడానికి చాలా వెనకాల సాధక బాధకాలు చాలా ఉన్నాయి అవునంటే ఇబ్బంది ఏమిటో పెద్దలందరికీ చాలా తెలుసు కాదంటే ఇబ్బందులు ఏమిటో నాకు తెలుసు అందుకని నేను నాకు నలభై ఎనిమిది గంటల సమయం ఇవ్వండి రెండు రోజుల్లో మాకు కుటుంబ సభ్యుల్ని శ్రేయోభిలాషుల్ని ఆలోచించుకొని చెప్తాను అంటే సరేనండి అన్నారు నేను ఇరవై నాలుగు గంటల్లోనే చెప్పాను రెండు పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి అక్కడ చేయవలసింది చాలా ఉంది కానీ చేయగలిగిందేం కనపడడం లేదు సంఘంలో చేయవలసింది చాలా ఉంది కానీ చేయగలిగిందేం కనపడడం లేదు అని రెండు మాటలు వారి కార్యదర్శితోనూ అన్నాను ఇక్కడ అంటున్నాను ఈ రెండు అమలు జరిగితే అధికార భాషా సంఘం అనేది అవసరమే లేదు ఆ రెండు అమలు కాకపోతే అధికార భాషా సంఘం ఉండి ప్రయోజనం లేదు ఏమిటా రెండు అంటే ఒకటి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిస్సందేహంగా తెలుగు మాధ్యమే అమలు కావాలి అందులో సందేహం ఉండడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం ప్రకటించినట్టుగా ఖచ్చితంగా ఎనిమిదో తరగతి వరకు అని చెప్పారు వారు మన రాష్ట్రాల్లో ఎల్కేజీ యూకేజీ అనే దిక్కుమాలిన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు ముందు పద్ధతి మార్చుకోండి ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లలైనా తెలుగులో చదివించండి సార్ మీ పిల్లలైనా చదివించండి అరవడానికి ఆంధ్రుడు ముందు ఉంటాడు చేయాలంటే వెనకాల ఉంటాడు అందుకని స్పష్టంగా చెబుతున్న మొహమాటం కూడా నాకు లెక్కచ్చగానే మాట్లాడడం అలవాటు బద్దలు కూడా చెప్పడమే అలవాటు మొహమాటం వెళ్ళా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎల్కేజీ యూకేజీ వ్యవస్థ కూడా తీసిపారేసి శిశు బాల తరగతులు పెట్టి అమ్మ నాన్న అనే మాటలతో తెలుగు గీతాలతో వానా వానా వాళ్ళప్ప అప్పడపడితో అండరా ఆవకైతే లాంటి పాటలతో మొదలైతే తప్ప తెలుగు నిలబడే అవకాశం లేదు రెండవది ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి దానికి ఏం చేయాలో అది చేయాలి ఏమి మార్చాలో అవి మార్చాలి రాజ్యాంగానే నూట ఇరవై ఐదు సమ నూట ఇరవై ఐదు సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు మార్చి ఏప్రిల్ నెలలో తలుచుకుంటే తీరిగ్గా మార్చేయగలం పెద్ద విషయం కాదు తప్పనిసరిగా మార్చాలి తెలుగు ప్రథమ భాష అయితేనే వాడు చదువుతాడు నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు ఏదైనా చేస్తాడు మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా మార్కుల వ్యవస్థపై మూర్ఖ వ్యవస్థపై తెలుగు వ్యవస్థ మళ్ళీ రావాలి అంటే ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాష తప్పనిసరి ఒక పాఠ్యాంశం చేయాలి ఐదో తరగతి వరకైతే తెలుగు మాధ్యమే ఉండాలి ఈ రెండు చేయగలిగితే ఎవ్వరూ అధికార భాషా సంఘం పెద్ద అధ్యక్షులై పదవులై ఇతర రాష్ట్రాల్లో పర్యటన చేయడం వారికి అభిమానం ఎక్కువ మనకి తక్కువ అని మాట్లాడడం ఓ కోటి రూపాయలు ఖర్చు రాయడం తప్పితే కలిసి ఇచ్చేది ఏమీ లేదు ఇక్కడ అది ఇక్కడ హాజరైనటువంటి యువతరం మీద మహిళల మీద ఆధారపడి పడు ఉంది అందుకని మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా భాష కోసం ఉద్యమం చేసే రోజు రావాలి ఖచ్చితంగా భాష కోసం ఉద్యమం చేయాలి మాకు భాష ముఖ్యం మీకు ఓట్లు కావాలంటే మా భాషను నిలబెట్టండి మీకు ఓట్లు కావాలంటే మాధ్యమం మార్చండి మా పిల్లల్ని తెలుగు మాధ్యమంలోనే చేర్పిస్తాం మా ఇంట్లో తెలుగే మాట్లాడతాం పట్టుదల మీకు రాగలిగితే ఖచ్చితంగా తెలుగు భాష నిలబడుతుంది ఇంకొక మాట చెప్పి పద్య రూపంలో నేను సెలవు తీసుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి మీరు స్వీకరించండి అని కోరారు ఇప్పటికి సరిగ్గా రెండు నెలలు నేను చిత్తూరులో యోగ వాసిష్టం మీద యోగ వాసిష్టం మీద ప్రవచనాలు చెప్తుంటే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో స్వయంగా ఆయన ఫోన్ చేసి గరిగిపాటు వారు మీరు అంటే మాకు చాలా గౌరవం మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు సరే అంత పెద్ద ఆయన కోరాక వెంటనే కాదని చెప్పలేము అవునడానికి చాలా వెనకాల సాధక బాధకాలు చాలా ఉన్నాయి అవునంటే ఇబ్బంది ఏమిటో పెద్దలందరికీ చాలా తెలుసు కాదంటే ఇబ్బందులు ఏమిటో నాకు తెలుసు అందుకని నేను నాకు నలభై ఎనిమిది గంటల సమయం ఇవ్వండి రెండు రోజుల్లో మాకు కుటుంబ సభ్యుల్ని శ్రేయోభిలాషుల్ని ఆలోచించుకొని చెప్తాను అంటే సరేనండి అన్నారు నేను ఇరవై నాలుగు గంటల్లోనే చెప్పాను రెండు పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి అక్కడ చేయవలసింది చాలా ఉంది కానీ చేయగలిగిందేం కనపడడం లేదు సంఘంలో చేయవలసింది చాలా ఉంది కానీ చేయగలిగిందేం కనపడడం లేదు అని రెండు మాటలు వారి కార్యదర్శితోనూ అన్నాను ఇక్కడ అంటున్నాను ఈ రెండు అమలు జరిగితే అధికార భాషా సంఘం అనేది అవసరమే లేదు ఆ రెండు అమలు కాకపోతే అధికార భాషా సంఘం ఉండి ప్రయోజనం లేదు ఏమిటారు రెండు అంటే ఒకటి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిస్సందేహంగా తెలుగు మాధ్యమే అమలు కావాలి అందులో సందేహం ఉండడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం ప్రకటించినట్టుగా ఖచ్చితంగా ఎనిమిదో తరగతి వరకు అని చెప్పారు వారు మన రాష్ట్రాల్లో ఎల్కేజీ యూకేజీ అనే దిక్కుమాలన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు ముందు పద్ధతి మార్చుకోండి ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లలైనా తెలుగులో చదివించండి చాలు మీ పిల్లలైనా చదివించండి అరవడానికి ఆంధ్రుడు ముందు ఉంటాడు పని చేయాలంటే వెనకాల ఉంటాడు అందుకే స్పష్టంగా చెబుతున్న మొహమాటం నాకు లెక్కచ్చే మాట్లాడడం అలవాటు కూడా చెప్పడమే అలవాటు మొహమాటం వెళ్ళ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎల్కేజీ యూకేజీ వ్యవస్థ కూడా తీసిపారేసి శిశు బాల తరగతులు పెట్టి అమ్మ నాన్న అనే మాటలతో తెలుగు గీతాలతో వానా వానా వాళ్ళప్ప అప్పడపడితో అండ్రా ఆవకాయితాండ్ర లాంటి పాటలతో మొదలైతే తప్ప తెలుగు నిలబడే అవకాశం లేదు రెండవది ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి దానికి ఏం చేయాలో అది చేయాలి ఏమి మార్చాలో అవి మార్చాలి రాజ్యాంగానే నూట ఇరవై ఐదు సమ నూట ఇరవై ఐదు సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు మార్చి ఏప్రిల్ నెలలో తలుచుకుంటే తేలికగా మార్చేవి పెద్ద విషయం కాదు తప్పనిసరిగా మార్చాలి తెలుగు ప్రథమ భాష అయితేనే వాడు చదువుతాడు నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు ఏదైనా చేస్తాడు మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా ఆ మార్కుల వ్యవస్థపై మూర్ఖ వ్యవస్థపై తెలుగు వ్యవస్థ మళ్ళీ రావాలి అంటే ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాష తప్పనిసరి ఒక పాఠ్యాంశం చేయాలి ఐదో తరగతి వరకు అయితే తెలుగు మాధ్యమే ఉండాలి ఈ రెండు చేయగలిగితే ఎవ్వరూ అధికార భాషా సంఘం పెద్ద అధ్యక్షులై పదవులై ఇతర రాష్ట్రాల్లో పర్యటన చేయడం వారికి అభిమానం ఎక్కువ మనకి తక్కువ అని మాట్లాడడం ఓ కోటి రూపాయలు ఖర్చు రాయడం తప్పితే కలిసి ఇచ్చేది ఏమీ లేదు ఇక్కడ అది ఇక్కడ హాజరైనటువంటి యువతరం మీద మహిళల మీద ఆధారపడి ఉంది అందుకని మీకు నమస్కారం పెట్టి కోరుతున్న భాష కోసం ఉద్యమం చేసే రోజు రావాలి ఖచ్చితంగా భాష కోసం ఉద్యమం చేయాలి మాకు భాష ముఖ్యం మీకు ఓట్లు కావాలంటే మా భాషను నిలబెట్టండి మీకు ఓట్లు కావాలంటే మాధ్యమం మార్చి మా పిల్లల్ని తెలుగు మాధ్యమంలోనే చేర్పిస్తాం మా ఇంట్లో తెలుగే మాట్లాడతాం అనేటువంటి పట్టుదల మీకు రాగలిగితే ఖచ్చితంగా తెలుగు భాష నిలబడుతుంది ఇంకొక మాట చెప్పి పద్య రూపంలో నేను సెలవు తీసుకుంటాను